శ్రీవాణి పాఠశాలకు బలహీనతలను ఏడు రోజులుగా సరిచేసుకోవాలని, లేదంటే పాఠశాలను రద్దు చేస్తామని దుబ్బాక విద్యామండల అధికారి ప్రభుదాస్ హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో మొన్నటి రోజు జాస్పిని అనే విద్యార్థి పాఠశాలకు వెళ్లి తిరిగి వచ్చే క్రమంలో తప్పిపోయిన గంటలకు పైగా తప్పిపోయి తిరిగి గంట తర్వాత విద్యార్థి ఇంటికి చేరిన విషయం తెలిసింది. ఇక పలు పత్రికల్లో ప్రచురణ చూసి ఆ రోజు దుబ్బాక పట్టణంలో శ్రీవాణి పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు దుబ్బాక మండల విద్యాధికారి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీవాణి పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగిందన్నారు. పాఠశాలకు బలహీనతలను గుర్తించామన్నారు. క్రీడా స్థలం, ఫైర్ సేఫ్టీ, సూచికా బోర్డులు, మూత్రశాలలు, స్పీడ్ బ్రేకర్స్ లేవు కనుక ఏడు రోజుల్లో సిద్ధం చేసుకోవాలన్నారు. లేని ఎడల పాఠశాలను రద్దు చేస్తామని మీడియా ముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని తల్లిదండ్రులు, బంధువులు Raju, P S S vice chairman Kalva Naresh, Maccha Srinivas పాల్గొన్నారు.
సీసీ కెమెరా పని పేపర్ మీద రాసి మాకు ఏమేమి లేవు, మీరు ఏమైనా పెట్టుకోరా మీ ఆఫీసర్కు, మేము రాస్తాం, మేము పోయేస్తాం, మంత్రి గారి దగ్గర పోతాం. లేకుంటే సేఫ్టీ లేదు, సూచిక బోర్డు, అండర్ గ్రౌండ్ల క్లాసులు, సూచిక బోర్డులు,
ఏడ తిరుగుతుందే వాడు కాడ గోడనే కట్టే ఇది ఏడ తిరుగుతుందే?
రోడ్డు మీద పడి
అరే సరే బండికి.
చాలా ఇబ్బంది పడతారు. లేకుంటే మేము ఏ కోవాలో మేము ఆడిపోతాం. మేము ఒక పని పేపర్ ఇబ్బంది అవి అర్థమైతలేదు, అవి చూపెట్టుర్రి ఏమున్నాయో.
ఏం చేస్తారు ఎట్లా ఎవరు
నాకు వేరేటోళ్ళు కాదు సార్.
నేను గట్ల కావాలంటే అంటాను.
ఇక నేను ఈ రోడ్డు మీద మేము లీడర్ మేము ఎందుకు ఏడిసి చూడండి
ఎవరిదైనా గవర్నమెంట్ నామ్స్ ప్రకారం చేసుకొని ఎవరైతే అంటుంటారు నడపరు ప్రైవేట్ స్కూల్. దానికి నువ్వు నా సీట్లో కూర్చోవాలంటే నువ్వేం వెళ్ళిపో.
అది కరెక్ట్ కాదు కదా.
జరా రెస్పా రెస్పెక్ట్గా మాట్లాడు తెలుసుకోమని సార్ వాళ్ళ డైరెక్టర్లను.
మీరు కూడా చెప్తా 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 తితాను.
రెస్పెక్టెడ్ రోడ్డు మీద ఎవరు తిరుగుతాడు, ఏంది, ఎవరికి ఏం పని పడుతుందని వాళ్ళని మాటలు మాట్లాడు నేర్చుకోమని ఫస్ట్.
ఇప్పుడు మీరు నాతోటి వ్యక్తిగతంగా కక్ష కాదు కదా, ఏదో మీ బాధలు నన్ను తిడుతున్నారు కానీ నాకు నన్ను తిట్టాలని ఉండదు కదా మీకు.
ఏం అవసరం సార్, పదిహేను నుంచి తిరుగుతున్నారు సీసీ కెమెరాలకు.
ఏం రాసి
అగో నిన్ననేమో ఆయన సీసీ కెమెరా రీఛార్జ్ అయిపోయినాయి అన్నాడు, ఇవాళ ముస్తురాగో
సీసీ కెమెరాలు ఉన్నాయన్న, కాకపోతే ఎక్స్ట్రా నేనే ఇంకా నాలుగు పెట్టమని చెప్పిన రాసిన, మీరు అర్థమైందా?
ఎక్స్ట్రా నాలుగు కాదు ఉన్నాయే పని చేస్తలేవు. నీ
అన్నీ ఉన్నాయి, అన్నీ పనిచేస్తున్నాయి, అట్లేం లేదు. ఇవి ఉన్నాయి కూడా.
నీ పని చేయని పది పెట్టుకుంటే ఏం లాభం?
అదే నేను ఏమంటున్నా, మీరు రాయరు, మీరు వచ్చినాక
పనికి వచ్చింది ఒక్కటి ఉంటే రోడ్డు మీద పని చేస్తే అయిపోయాయి.
సరే అది పని చేసి మాకు కాపీ ప్రెస్ వాళ్ళకు కూడా ఒక కాపీ.
ఇస్తలే
ప్రెస్ వాళ్ళు తీసుకోరు, తీసుకోర్రి.
టైప్ చేయించి టైప్ చేయించి
టైప్ టైపింగ్ టైపింగ్.
తల్లికి అలమటించినా భరిస్తాం కానీ ఆత్మాభిమానం దెబ్బతింటే ఎవరం భరించమని, గౌరవం ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం మన మీద ఉన్నదని చెప్పేసి సీరియస్గా పాఠశాల యాజమాన్యానికి తెలియజేస్తూ,
దేని మీద నోటీసులు ఇచ్చారో చెప్పారు.
కొన్ని కొన్ని బలహీనతలు పాఠశాలలో గుర్తించడం అనేటువంటిది జరిగింది. ఫైర్ సేఫ్టీ, తర్వాత సూచిక బోర్డులు, బ్రేక్ స్పీడ్ బ్రేకర్లు, క్రీడా స్థలము, మూత్రశాలలు సరిపడినంతగా లేకపోవడము, అండర్ గ్రౌండ్లో తరగతులు నిర్వహించడం అనేటువంటివి ప్రాపర్గా లేకపోవడం వలన ఒక ఏడు రోజుల లోపల వీటిని సిద్ధం చేసుకొని మన పాఠశాలకు వచ్చేటువంటి తల్లిదండ్రులకు కానీ గ్రామ పెద్దలకు కానీ గౌరవం ఇచ్చిపుచ్చుకుంటూ విద్యా వ్యవస్థను ముందుకు తీసుకువెళ్ళమని, అలా ఒకవేళ జరగని పక్షంలో తప్పకుండా ఉన్నతాధికారులకు ఈ పాఠశాలను రద్దు చేయమని సిఫారసు చేస్తానని పత్రికాముఖంగా పెద్దలందరి సమక్షంలో నేను తెలియజేస్తున్నాను. నాయకులు సీనన్నకు మరియు నరేష్ తమ్ముడు నరేష్కు మరియు భరత్కు, ఇతర నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలతో తెలియజేయనిది ఏమనగా, శ్రీవాణి పాఠశాలలో మొన్న సాయంత్రము ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఒక అమ్మాయికి బదులు ఇంకొక అమ్మాయిని తీసుకువెళ్ళిన సంఘటన అత్యంత బాధాకరం. ఇక ముందు అట్లాంటి దురదృష్టకరమైన సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకుంటానని కూడా తెలియజేస్తూ, పాఠశాల యాజమాన్యం కూడా పుర ప్రముఖుల పట్ల దురుసుగా వ్యవహరించిన అంశం కూడా నాకు పాత్రికేయ మిత్రుల ద్వారానే సమాచారం అంది.